మీ బిజినెస్ ను 100 రెట్లు పెంచుకోవాలనుకుంటున్నారా? అయితే వి మీడియా ఏజెన్సీ మీకు సరైన పరిష్కారం. మేము అందిస్తున్న ప్రత్యేక సేవలు.
సార్ చెప్పండి, బిగ్ బాస్ చూస్తున్నారా? బిగ్ బాస్ గురించి చెప్పండి. సో ఎవరు బెస్ట్ కంటెస్టెంట్, సో ఎవరు వర్స్ట్ కంటెస్టెంట్ ఇప్పటి వరకు చూస్తున్నారు?
ఓకే, చూసా, బిగ్ బాస్ చూస్తానండి. సీజన్ 9 ఫస్ట్ స్టార్టింగ్ లో చాలా స్లోగా ఉంది, ఇప్పుడు మాత్రం ఒక పీక్స్ లోకి వెళ్ళింది. ఫస్ట్ లో నిదానంగా అనిపిస్తుంది కానీ రాను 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 మనం అంటాం కదా, ఫస్ట్ గేర్ లో ఉన్న బండి ఒకసారి ఫోర్త్ గేర్ లో వెళ్తే ఎలా ఉంటుంది, అంత స్పీడ్ లో ఉంది, అంత హై కూడా ఇస్తుంది. ఇప్పుడు బిగ్ బాస్ బాగుంది. ఇప్పుడు అయితే నా ఫేవరెట్ కంటెస్టెంట్ అంటే సుమన్ శెట్టి గారు. నేను గెలవాలని కోరుకునేది కూడా ఆయన్నే, ఎందుకంటే న్యాచురల్ గా ఉంది గేమ్, బాగుంది, ఒక అమాయకత్వం చూడాలనిపిస్తుంది, బాగా మంచి గేమ్ ఆడుతుంది. కానీ మనం బిగ్ బాస్ 1, 2 ఇవన్నీ చూసుకుంటే 1 వర్సెస్ 1 అనేది చాలా చోట్ల జరిగాయి. కానీ ఆ 1 వర్సెస్ 1 ఎలా ఉండేదంటే మరి అంత దారుణంగా ఉండేది కాదు. వాళ్ళు కొట్టుకున్నా తిట్టుకున్నా ఏమన్నా తెచ్చినా మళ్ళీ కలిసేవాళ్ళు. కానీ ఈ సీజన్ లో సంజన గారికి మాస్ మీద జరుగుతుంది. వాళ్ళిద్దరికి ఎలా ఉందంటే పెట్రోల్ మీద అగ్గేస్తే ఎలా బగ్గుమంటుందో అలా ఉంది. అసలు వీళ్ళు మాట్లాడుకునేదే లేదు, అన్నింటిలో గొడవ ఇద్దరికి, అదేందో అర్థం కాదు. మనం పాస్ట్ లో చూసుకుంటే అందరు గొడవ పడతారు, మళ్ళీ కలుస్తారు. కానీ వీళ్ళు అలా లేరు, కొట్టుకుని వస్తున్నారు. ఈ హీట్ ఇలానే ఉంటుంది, ఇంకా బాగుంటుంది. కానీ ఉండకూడదు ఇలా, కొంచెం ఫ్రెండ్షిప్ కూడా చూడాలి. రాను రాను ఇంకా బాగుంటుంది.
అంటే టాప్ 5 లో ఫైనల్ కి వచ్చేసరికి ఎవరు ఉంటారని అనుకుంటున్నారు?
నేను టాప్ 5 చెప్తా చూడండి. టాప్ 1 లో నేనైతే సుమన్ శెట్టి గారు అనుకుంటాను, నేనైతే అభిమానిస్తున్నా కాబట్టి సుమన్ శెట్టి గారు టాప్ 1. తర్వాత వచ్చి సంజన గారు ఖచ్చితంగా ఉంటారు, తనుజ గారు ఉండాలి, మాస్మన్ ఉండాలి ఖచ్చితంగా, రితు చౌదరి గారు కూడా ఉండాలి ఖచ్చితంగా. ఉంటే కొంచెం బాగుంటుంది గేమ్. ఇంకా మేము ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ 5, 6 లో ఒకరికి ఇస్తా ప్లేస్. రీతు చౌదరి గారు ఉండాలి, లేకపోతే ఇమ్మానుయేల్ గారు ఉండాలి ఖచ్చితంగా. వీళ్ళిద్దరు ఒకరికి ఇస్తా ప్లేస్. ఇంతకుముందు నాకు ఆర్మీ పర్సన్ మీద ఉండేది, కానీ ఇప్పుడు అంతగా లేదు. ఓదార్పు యాత్రలు సపరేట్ అయిపోయింది ట్రాక్, ఓదార్పు యాత్రలు అన్నమాట.
ట్రాక్ అనేది సెపరేట్ అయ్యింది.
కాబట్టి అంతగా అనిపించట్లేదు. మేబీ మళ్ళీ ఏమన్నా నేను టాప్ 5 లోకి అంటే పెట్టచ్చు ఆయన్ని మళ్ళీ అనుకోవచ్చు. కానీ సుమన్ శెట్టి గారు అయితే విన్నర్ అవుతారు అనుకుంటాం, ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఆయన సినిమాలు చూసిన వాళ్ళము, బాగుంటది ఆయన వే ఆఫ్, నాకైతే బాగా నచ్చింది. మిగతా వాళ్ళ నాకు తెలియదు కానీ ఆయన వే ఆఫ్ నేచర్ అయితే బాగుంది సుమన్ శెట్టి గారిది. గెలిచేది కూడా ఆయన.
అంటే బిగ్ బాస్ ప్రీవియస్ సీజన్స్ చూసుకున్నట్లయితే అండ్ ఈ సీజన్ లో ఎక్కువ కామన్ మ్యాన్ ని తీసుకున్నారు కదా, సో దీని గురించి మీరు ఏమంటారు?
మీరు కామన్ మ్యాన్ మీరు అంటున్నారు, మాకైతే కామన్ మ్యాన్ ఎక్కడ కనిపించలేదు వాస్తవం చెప్పాలంటే.
ఓకే,
కామన్ మ్యాన్ అంటే ఏంటండి, కష్టం తెలిసిన వాడే కామన్ మ్యాన్. అంత ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు, సెలబ్రిటీస్ ఉన్నారు, కానీ మేము కామన్ మ్యాన్, నేను కూడా కామన్ మ్యానే. కానీ నేను సుమన్ శెట్టి గారే సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే కామన్ మ్యాన్, నేను కామన్ మ్యాన్, వాడు కామన్ మ్యాన్ అంటే వాడు మంచోడు, వాడు చెడ్డోడు అయితే నేను సపోర్ట్ చేయను కామన్ మ్యాన్కి. మా వాడు చెడ్డోడు అయితే మాకు వద్దు, అవతలోడు మంచోడు అయితే మాకు ముద్దు. ఇది కామన్ మ్యాన్ అనేవాడు. కానీ నెక్స్ట్ టైం బిగ్ బాస్ లో కామన్ మ్యాన్ ఎక్కువ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అవకాశాలు ఇవ్వాలి బిగ్ బాస్ కామన్ మ్యాన్ కూడా. కామన్ మ్యాన్ వెళ్తేనే కష్టం ఎలా ఉంటుందో తెలుస్తుంది, ఇంకా బాగుంటుంది ముందు ముందు.
కానీ
అంటే ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు?
ప్రియాంక గారు అని అనుకుంటున్నా, ప్రియాంక గారు లేకపోతే రీతు చౌదరి గారు కూడా అంటున్నారు. కానీ రీతు చౌదరి గారి గురించి ఎలిగేషన్స్ అయితే చాలా వస్తున్నాయి బయట, చూస్తున్నారు మీరు. ఇప్పుడు వస్తున్నాయి ఆవిడ మీద, ఎంత ముందు మాత్రం వచ్చేవి కాదు. ఎందుకు బిగ్ బాస్ వచ్చిన తర్వాత తను ఫేమ్ అవుతుందని ఇస్తున్నారు అనేసి గిట్టని వాళ్ళు కూడా ఇవ్వచ్చు కదా. ఇన్నాళ్ళు ఏమైంది మరి? ఇన్నాళ్ళు ఇవ్వలేదు, ఇన్నాళ్ళు అసలు ఇవ్వలేదు. పోయిన ఆవిడ వచ్చిన 1 డే 2 డేస్ లో కూడా ఇవ్వలేదు. సడన్ గా ఇలా వస్తుంది, దాని అర్థం తను గిట్టని వాళ్ళు ఇస్తున్నారు అని చెప్పేసి అనుకుంటున్నారు. ఏమో చూద్దాం, ఈ వారంలో తెలిసిపోద్ది కదా. తను ఎలిమినేట్ కాకపోతే ఇంకా కంటిన్యూ అవుతుంది. సో ఈ బిగ్ బాస్ సీజన్ సుమన్ శెట్టి గారు విన్నర్ అని మేము ఫిక్స్ అయిపోయినాం. Okay, thank you.
Thank you.